Korukonda police sub inspector Anand Kumar సామాజిక సేవా కార్యక్రమాల పట్ల ఎంతో ఆసక్తి కనబరుస్తారు. అయితే ఆయన కోరుకొండ పోలీస్ స్టేషన్ కు వచ్చిన కొత్తలోనే స్టేషన్ ను సుందరంగా తీర్చిదిద్దారు. ఇక కోరుకొండ బస్టాండ్ సమీపంలో are and RB రోడ్డుకు ఇరువైపులా గోతులు పడి నీటితో నిండి ఉండి ప్రమాదాలకు కారణమవుతుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి ఆయన అప్పటికప్పుడే బూడిద తెప్పించి గోతులో వేయించి గోతులు పూడ్పించడంతో ప్రయాణికులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా సెంటర్లో ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేసి నైట్ పూట ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా లైట్లు ఏర్పాటు చేశారు. వారిని గ్రామ సర్పంచ్ కర్రీ లక్ష్మి సరోజ వీర గణేష్, మునగాల గ్రామస్తులు మండపాక వెంకటరాజు, పంచాయతీ సిబ్బంది అభినందించారు.
తూర్పు గోదావరి జిల్లా రాజ మరి మా కోరుకొండ ఎస్ఐ గారు ఆనంద్ గారు మానవతా దృక్పథంతో మరి ప్రజాప్రతినిధులు మరి కొత్తగా పార్టీ ప్రభుత్వం ఏర్పాటైనా ప్రస్తుతానికి ఈ ఆగస్టు నెలాఖరు వరకు కూడా పనులు ఏమీ ప్రారంభించే పరిస్థితి లేదు. ఇక్కడ గత ప్రభుత్వంలో చాలా వరకు మరి మన స్టేట్ని కట్టబడేశారు. ఏ విధంగా మరి అణగదొక్కాలో మనం ఈ స్టేట్ అంతా కూడా భూపట్టాలు పోయింది. ఈ స్థితిలో మరి కొత్త ప్రభుత్వం వచ్చిన ఏమీ చేయలేని పరిస్థితి. ఈ ఉచిత పథకాలు, పెన్షన్లు యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపల కోరుకొండ ఆర్ఎంబి పంచాయతీ రాజ్ శాఖ చేయవలసిన పనులు మరి కోరుకొండ మా ఎస్ఐ గారు చక్కగా ఏ పనున్నా సరే ఆయన మానవతా దృక్పథంతో చేయడం జరుగుతుంది.